నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి భీకర పోరు జరుగుతుంది. బీజేపీ నుంచి పోటీ చేస్తున్న విరించి ఆసుపత్రి చైర్మన్ మాధవీలత సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్కి గట్టి పోటీ ఇస్తున్నారు. దీంతో గతానికి భిన్నంగా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ప్రచారం చేస్తున్నారు. పాత బస్తీలో ఓటమన్నది ఎరుగని నేతగా ఉన్న అసదుద్దీన్ ఈసారి ఆయన కొంత ఆందోళన చెందుతున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. హైదరాబాద్ పార్లమెంట్ నుంచి నాలుగు సార్లు వరుసగా గెలుస్తూ వచ్చారు. అయితే ఈసారి హైదరాబాద్లో అసద్ను టార్గెట్ చేసిన బీజేపీ కట్టర్ హిందూ అయిన మాధవీలతను బరిలోకి దింపింది. పాత బస్తీలోనే పుట్టి పెరిగిన మాధవీలత టికెట్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి వీధి వీధి తిరుగుతున్నారు. అసద్తో ఢీ అంటే ఢీ అంటూ సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. హిందూ ముస్లిం ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో హైదరాబాద్ పార్లమెంట్ సంగ్రామం ఇప్పుడు జాతీయ రాజకీయాలను ఆకర్షిస్తోంది. హైదరాబాద్ లోక్సభ మజ్లిస్ పార్టీకి కంచుకోట. పాత బస్తీలో మెజార్టీ ప్రజలు ముస్లింలే. వారంతా దశాబ్దాలుగా ఎంఐఎం పార్టీకే మద్దతిస్తూ వస్తున్నారు. దీంతో ఎంఐఎం అధినేత ఓవైసీ కుటుంబమే పాత బస్తీ రాజకీయాలను శాసిస్తూ వస్తుంది. అయితే అదే పాత బస్తీకి చెందిన బలమైన మహిళకు బీజేపీ టికెట్ ఇవ్వడం, ఆమె ప్రచారంలో దూసుకెళ్తుండడంతో ఓల్డ్ సిటీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. పాత బస్తీ ప్రాంతంలోని హిందువుల ఓట్లపై ఆశలు పెట్టుకున్న బీజేపీ ఈ దిశగానే ప్రచారం కూడా చేస్తుంది. అయితే మజ్లిస్ పార్టీ కూడా హిందువుల ఓట్లపై కన్నేసింది. మజ్లిస్ కేవలం ముస్లిం పార్టీ కాదని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అసదుద్దీన్. ఈ క్రమంలోనే ఎప్పుడూ లేని విధంగా అసదుద్దీన్ ఓవైసీ కాషాయ కండువా కప్పుకోవటం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మలక్పేట్ ఎన్నికల ప్రచారంలో అసదుద్దీన్ పండితుల ఆశీర్వాదం తీసుకోవటం దుమారం రేపుతుంది. ఓవైసీకి పురోహితులు మద్దతు పలకటం, ఆయనకు పూలమాల, కాషాయ వస్త్రాలు కప్పి సత్కరించడంపై కాంట్రవర్సీ నడుస్తోంది. అసదుద్దీన్ ఈ ఎన్నికలు ఇంత సీరియస్గా తీసుకోవడానికి కారణం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలేనని తెలుస్తుంది. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మజ్లిస్ పార్టీ ఓట్ బ్యాంక్ తగ్గింది. నాంపల్లి, యాకత్పురా నియోజకవర్గాల ఫలితాలు నువ్వా నేనా అన్న రీతిలో సాగాయి. యాకత్పురాలో ఎనిమిది వందల పైచిలుకు ఓట్లతో సుమారు రెండు వేల ఓట్లతో నాంపల్లి సీటు దక్కించుకుంది మజ్లిస్. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో రెండు లక్షలకు పైగా మెజార్టీతో విజయం సాధించిన అసదుద్దీన్ నియోజకవర్గంలో లక్షకు ఓట్లు తగ్గటం ప్రమాదకర పరిస్థితే. దానికి తోడు ఇటీవల ఎన్నికల కమిషన్ సైతం ఓటర్ లిస్టును ప్రక్షాళన చేయడం, ఇల్లు మారినా చనిపోయిన వారిని గుర్తించి ఓట్లను తొలగించడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితిలో పార్లమెంట్ ఎన్నికలు అసదుద్దీన్కు ఓ సవాల్గా మారాయి. ఈ క్రమంలో ముస్లిం ఓట్ బ్యాంకు మాత్రమే కాకుండా అన్ని వర్గాల మద్దతు కూడబెట్టుకోవడానికే అసదుద్దీన్ ప్రయత్నిస్తున్నారు. హిందువుల ఓట్ల కోసమే ఓవైసీ ఇలా పాట్లు పడుతున్నారని బీజేపీ నాయకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.